హాయ్ వ్యూయర్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం సాఫ్ట్ బనారసీలో. ఈ శారీ వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి soft Banarasi silk fabric. And border చూసినట్టయితే మీనాకారి డిజైన్ వచ్చింది. ఈ బార్డర్లో కూడా చాలా మంచి లైక్ క్లమ్జీ డిజైన్ కాకుండా మంచి నీట్గా కూడా డిజైన్ ప్రొవైడ్ చేశారు చూడండి. Elephant and peacock, like ఆల్టర్నేట్గా ఎలిఫెంట్ అండ్ పీకాక్ ఇచ్చారు. అండ్ అగైన్ ఇక్కడ లైక్ కంచి బార్డర్గా ఇచ్చారు. అండ్ ఎవ్రీథింగ్ చాలా చూసినట్టయితే నీట్గా లుకింగ్ అయితే ఉంది. అండ్ పళ్ళు చూసినట్టయితే హెవీగా ఇచ్చారు చూడండి. ఏదైతే మనకి బార్డర్ కంటిన్యూషన్ ఉందో అదే ఈ పళ్ళులో కూడా మనకి ఇచ్చారు. And here and here. And పళ్ళు మిడిల్లో చూసినట్టయితే ఫుల్ జరీ మిక్స్ అయ్యి వచ్చేసింది. అండ్ అగైన్ బ్లౌజ్ చూసినట్టయితే బాడీ పార్ట్ మొత్తం ప్లెయిన్ వస్తుంది. మనం ఇది మాత్రం హ్యాండ్స్ పెట్టేయచ్చు లైక్ ఇలా. ఈ శారీ కూడా మనం డే మొత్తం వేర్ చేసుకోవచ్చు. చాలా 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 సాఫ్ట్గా ఉంది. జస్ట్ ఇది మనకు వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి ప్రైజెస్ కూడా. ప్రైస్ వచ్చేసి 2100 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అంతే. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్. మనము ఇదే బ్లౌజ్ కాకున్నా కానీ మనము కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ శారీలో మాత్రం మనకి ఇక్కడ ఎలిఫెంట్లో పింకే కానీ అండ్ బ్లూ కానీ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా చాలా ఎలివేట్ అవుద్ది. అండ్ బాడీ పార్ట్ చూసినట్టయితే ఇక్కడ లైన్స్, వర్టికల్ లైన్స్లో లైన్స్ వచ్చాయి. అండ్ మిడిల్ పార్ట్లో మొత్తం బూటాస్ వచ్చాయి. ఈ బూటాస్ కూడా మంచి జకార్డ్ డిజైన్లో వచ్చాయి. జస్ట్ మనకి ఈ ప్రైస్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఎక్కడ కూడా మార్కెట్లో కూడా మనం కంపేర్ చేసుకోవచ్చు. ఇందులోనే మనం ఇంకొక శారీ చూద్దాము. మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. లైక్ మనకి శారీ మొత్తం self design, like sorry self colour combination. మనం పళ్ళు ఏ కానీ బ్లౌజే కానీ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బట్ మనము ఇదే బ్లౌజ్ కాకున్నా కానీ మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. చూడండి లైన్స్ అండ్ బుటాసే కానీ ఎవ్రీథింగ్ మనం చూడొచ్చు. మంచి నీట్ లుక్గా ఉంది. అండ్ బార్డర్ చూసినట్టయితే మంచి జకార్డ్ బార్డర్ లైక్ మీనాకారి డిజైన్లో వచ్చింది.
పళ్ళు చూసినట్టయితే ఇలా. మనం ఇంకొక శారీ చూద్దాము. బ్రింజాల్ కలర్ బార్డర్ చూడండి. సేమ్ మనం ప్రజెంట్ ఫస్ట్ శారీ ఏదైతే చూసామో అదే డిజైన్, అదే మొత్తం కంటిన్యూ అవుతుంది. జస్ట్ మనం కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది. వీటి ప్రైస్ వచ్చేసి 2100, ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం. ఫ్రీ షిప్పింగ్ మనం మాత్రం. హాయ్ వ్యూయర్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం సాఫ్ట్ బనారసీలో సాఫ్ట్ బనారసీ శారీస్. ఇది కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంది. అండ్ పళ్ళు పార్ట్ చూసినట్టయితే హెవీ బ్రొకేట్ డిజైన్లో వచ్చింది. అండ్ అగైన్ పళ్ళు చూసినట్టయితే ప్లెయిన్ వచ్చింది. అండ్ అగైన్ ఈ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండ్ బార్డర్ కంటిన్యూ అవుతుంది. ఈ బార్డర్ వచ్చేసి మనం హ్యాండ్స్కి వేయించవచ్చు. అండ్ ఇదే బ్లౌజ్ కాకుండా కానీ మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా యూజ్ చేయొచ్చు. అండ్ ఈ బుటాస్ చూసినట్టయితే చాలా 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 బాగా ఎలివేట్ అయ్యాయి. చూస్తే మాత్రం మనం ప్రింట్ అనుకుంటాం, బట్ ప్రింట్ కాదు, ఇది లూమ్లోనే వచ్చింది. చూడండి, వీవింగ్లోనే వచ్చింది. చాలా మంచి డిజైనర్ వేర్. ఈ ఏమంటారు, ఈ కలర్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. అండ్ శారీ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, డే మొత్తం క్యారీ చేయొచ్చు. అండ్ ఇందులో మనం కలర్స్ చూసినట్టయితే Rama colour, same again flower bunches మాత్రం అవే కంటిన్యూ అవుతాయి. అండ్ బ్లౌజ్ కూడా మనం ప్రీవియస్ శారీలో చూపించినట్టు విధంగానే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అండ్ విత్ బార్డర్ వస్తుంది. And again pista green colour, చాలా ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న కలర్, పిస్తా గ్రీన్. వీటి ప్రైస్ వచ్చేసి జస్ట్ 2100, ఫ్రీ షిప్పింగ్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ శారీ వచ్చేసి బ్రింజాల్ కలర్, బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో వచ్చింది. అండ్ ప్రింటింగ్, ఇది మాత్రం ప్రింటింగ్ కాదు, ఇది మాత్రం వీవింగ్లోనే వచ్చింది. ఈ శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ దసరాకి మాత్రం చాలా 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 బాగుంటుంది. చూడ్డానికి పార్టీ వేర్ లాగా ఉంది అండ్ ట్రెడిషనల్ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 2100, ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాం.